దయాదృష్టి కలిగిన వారు, దయాదృష్టి, the merciful sight, merciful heart, దయాదృష్టి. కొందరికి హృదయాలు ఎలా ఉంటాయంటే బండబారిపోయి రాళ్ళులాగా, కొండరాళ్ళులాగా అయిపోతాయి కొందరు హృదయాలు. కొందరు హృదయాలు అలాగుండవు, చిన్న విషయానికి స్పందిస్తారు. హృదయాలు మృదువుగా, కనికరంతో, దయా దాక్షిణ్యాలతో కొందరు హృదయాలు చాలా సున్నితంగా ఉంటాయి. అది దేవుడు ఆశీర్వదించే హృదయం అంటారు దాన్ని. అలాంటి సున్నితమైన హృదయాల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కొందరు మహామూర్ఖంగా ప్రవర్తిస్తారు. చంపరా చంపరా, రే చూస్తావే చంపరా, పళ్ళు రాలగొట్టరా, దానికి కొట్రా రాలగొట్టరా, పళ్ళు కింద రాలితే ఏరుకోవాలరా, మనం చూడాలరా, మన వంశం ఏంటనుకున్నావురా? ఇది అత్తయ్య కొడుకు చెప్తుంది కోడలు పళ్ళు రాలగొట్టమని. ఎంత మూర్ఖురాలు. కోడలు ఏమంటుంది, నన్ను కాదు కొట్టాల్సిందే, ఈ ముసలిదాన్ని చీర్చా ఎరగొట్టా, నువ్వు పోయినప్పటి నుంచి నన్ను పీడిస్తుంది, మీ అమ్మ చెయ్యి ఇల్లు, చెయ్యి ఎత్తకుండా ఇల్లు. ఈ మనిషి మూర్ఖురాలే, ఆ మనిషి మూర్ఖురాలే. దయ మనిషిని మనిషి నరకడం, పొడవడం, కాళ్ళు ఎరవడం, చేతులు ఎరవడం, తగలబెట్టడం, కిరసనాయిలు పోసి కొంపలు పాడు చేయడం, లేనిపోని మాటలు చెప్పి సంసారాలు నాశనం చేయడం, ఇలాంటి శపించబడిన హృదయాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళు ప్రార్థనకు వస్తా పోతా ఉన్నా వస్తుంటారు పోతుంటారండి, బాగానే వస్తూ పోతూ ఉన్న వాక్యమే ఉంటున్నా పొరపాటును కూడా అట్లాంటి కుటుంబాలు ఆశీర్వదించబడవు. బైబిల్ అంటుంది దయాదృష్టి ఎక్కడ?
సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
సామెతల గ్రంథం ఇరవై రెండు తొమ్మిది.
తొమ్మిది.
ఆ చదువు.
దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నందును.
ఆహా, దయాదృష్టి కలిగిన వాడట దీవెన పొందుతాడట. మరి మీరు దీవెనలు పొందాలి, ఆశీర్వదించబడాలి, దేవుని ఆశీర్వాదాలు శాశ్వతమైనవి మీ మీదకి రావాలి. అలాగైతే మీరు ఇప్పుడు దయ కలిగిన మనుషులేనా? మీ గుండెల్లో కనికరం ఏమన్నా ఉందా? పక్కింటి మనిషి భయంకరమైన స్థితిలో ఉంటే ఆ మనిషికి అట్లే కావాలని నవ్వుతున్నావా? ఆ మనిషి ఇంకా నాశనం అయిపోవాలని కోరుకుంటున్నావా? లేక అయ్యో సాటి స్త్రీ, నా తోటి మనిషి ఇలా మారిపోయాడే అనే దిగులుతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు రోగంతో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనికరించాడు, ఆకలితో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనికరించి ఆహారం పెట్టాడు, బాధలో ఉన్న వాళ్ళని పరామర్శించాడు. ఆయన గుండెల్లో ఉన్న ఆ మెర్సిఫుల్ హార్ట్, కనికరపు ఆ దృష్టి, ఆ కనికరంతో నిండిన ఆయన గుండె మనకు కలిగితే దేవుడు అంటాడు, నిన్ను నేను తప్పనిసరిగా ఆశీర్వదిస్తా. ఆమేన్, ఆమేన్.
ఆ లోక సంబంధమైనటువంటి చరిత్రలు మనం చదివితే ఎవడైనా భక్తుడు ఏమన్నా చేశాడంటే వాళ్ళ దేవుడు ఏం చేస్తాడు? నెత్తిన కాలు పెట్టి అన్నట్లాగే పాతాళాన్ని దొక్కుతాడు వాళ్ళ దేవుడు. భక్తుడు ఏమన్నా చేస్తే నెత్తిన కాలు పెట్టి తొక్కడమే పాతాళానికి. అయితే యేసు ప్రభు అలా చేసినోడు కాదు. పాపిని క్షమించి రక్తంతో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి ఆధ్యాత్మికమైన ఆశీర్వాదానికి పునాదిగా చేస్తాడు. నా ప్రియమైన సహోదరులారా, ఈరోజు మీ హృదయాలు ఎలాగున్నాయో ఒకసారి ఆలోచించు. ఓ రోజున ఒక వ్యక్తి సరిగ్గా ఐదు గంటలకు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి భార్యని అడిగాడు, భోజనం ఉందా అని. ఉండటం ఏంటంటే బాబు, వేడివేడిగా పెట్టున్నాను, ఆలస్యంగా వచ్చావు, ఐదైంది గంట, కొంచెం ఏలాపాలు లేకుండా వచ్చావు, నీకు వేడివేడిగా అన్నం వండి పెట్టాను బాబు తినమంది. త్వర త్వరగా తింటున్నాడు. తింటూ ఉంటే ఎదురుగా గేటు, ఆ గేట్లో ఒకడు పాపం భిక్షగాడు వచ్చయ్యా ఆకలి అవుతుంది బాబు, ఒక ముద్ద అన్నం పెట్టు బాబు అని అతను అడిగాడు. ఐదు గంటలప్పుడు ఇతను తినేవాడు ఏమనాలా? భార్యని తీసుకెళ్ళి కొంచెం అన్నం పెట్టుకో పాపం, నాన్న వయసున్నట్టుంది, తీసుకెళ్ళి కొంచెం అన్నం పెట్టు పాపం అని అనాలా? ఏమన్నాడు తెలుసా? రే ఎలా పోలేదంటరా అడుకునే దానికి అన్నాడు. ఆడేమన్నాడు తెలుసా? నీకుందంటే ఎలా పాలా, ఐదు గంటలకు వచ్చి తింటున్నాను. ఆడు మనసులో వీడికి ఉందా ఎలా పాలా, తింటున్నాడు ఐదు గంటలకు వచ్చి నన్ను ఎలా పాలు లేకుండా అడుగుతున్నావు అంటున్నాడు అని మనసులో వాడు అనుకునే ఉంటాడు అనుకునే ఉంటాడు. పిచ్చికాడు కదండి, పేదోడు కదండి, పేదోళ్ళే కదండి డబ్బులు అయిపోతే తిట్టేది మనల్ని. ఏమన్నా వాడు అడుక్కున్నప్పుడు ఏమన్నా నీకుపోతే ఏమో తిడతాడు, పేగాదిగా చూసి తెల్ల బట్టలు వేస్తున్నాడు, తెల్ల బట్టలు తెల్ల బట్టలు నాశనంగాను, రూపాయి టీ కడిగి తీయలేదు మా ఈ నడక చూడు వెనకడు తిడుతుంటారు ఈ పేదోడు. సరే, ఆ భార్య ఏమనిందంటే, ఏమండి అన్నం చాలా ఉంది, ఎవరో పెద్ద అయినా అంత అన్నం తీసుకెళ్ళి పెడతానండి అని భార్య అడిగింది. అప్పుడు ఇతను ఏమన్నాడు తెలుసా? బాబాయ్ పనికి మాలిందన్న, ఈరోజు అన్నం పెట్టామనుకో రోజు వస్తాడు అన్నాను గాడు, పెట్టదు అది చాలా ఉందండి అన్నం, తీసుకెళ్ళి కాలంలో పోయి పెట్టద్దు, ఇట్లా ఎవరిని వస్తే అన్నం పెట్టద్దు, రోజు వస్తారు వాళ్ళు, పెట్టకో. అయ్యా ఆకలి అవుతుందని అంటున్నాడు పెద్ద ఆయన, తండ్రి అటువంటి నీకే చెప్పేది బాబాయ్. చూసారండి, కఠినమైన హృదయం. అదే అంత అన్నం తీసుకెళ్లి పెట్టింది అనుకో, అమ్మమ్మ కొంచెం నీళ్లు తెమ్మా అంటాడు. నీళ్లు కూడా తెచ్చిచ్చింది అనుకో. అంత అన్నం తిని నీళ్లు తాగి ఏమంటాడు తెలుసా? నీ కడుపు చల్లగా ఉండా అంటాడు. అంటాడు నీ కడుపు చల్లగా ఉండాలమ్మా, పిల్ల పాపలతో నీ కుటుంబం క్షేమంగా ఉండాలమ్మా అని ఆడు అదో రకమైన బాధలో ఆ పేదరికంలో ఆశీర్వదిస్తాడు. అయితే ఆ రోజున అతన్ని నేను వచ్చి లేసేస్తానంటే మెడబెట్టుకెళ్తా బయటికే అన్నాడు కదా. అతను ఏమనుకుంటే వెళ్ళాడు తెలుసా? వీడి కడుపు బద్దలుగా కొయ్యా తింటున్నాడు, దున్నపోతున్నాడు, వీడి కడుపు కుయ్యాలి, వీడి కడుపు అనుకుంటే తిట్టుకుంటే వెళ్ళినట్టున్నాడు. సరిగ్గా ఆరు నెలల తర్వాత ఈయన కడుపు కోశారు. ఆ కడుపు కోశారు. మరి ఏంటనుకున్నారు? ఆ శాపం. అందుకే బైబిల్లో రాసింది, కనికర దృష్టి, ఆ కనికర స్వభావం కలిగిన వాళ్ళు ఆశీర్వదించబడతారు, ఆ మూర్ఖత్వం వల్ల శాపాలు తెచ్చిపెట్టుకుంటారని బైబిల్లో రాసి. బైబిల్ చెప్తున్న సత్యాలు ఇవన్నీ.